100% जॉब गारंटी तो ISTTM बिजनेस स्कूल एडमिशन ओपन మాజీ మంత్రి కొడాలి నానికి వరుస షాకులు తగులుతున్నాయి ఎన్నికల ఫలితాల తర్వాత ఒకటి రెండు కేసులు నమోదు కాగా తాజాగా ఆయనపై గుడివాడ టూ టౌన్ పోలీస్ స్టేషన్లో మరో కేసు నమోదైంది తన తల్లి మరణానికి కారణమయ్యారంటూ గుడివాడ ఆటో నగర్వాసి దుగ్గిరాల ప్రభాకర్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఏపీ బ్యావరేజెస్ మాజీ ఎండి వాసుదేవరెడ్డి మాజీ ఎమ్మెల్యే కొడాలి నాని గత కృష్ణా జిల్లా జేసీ ప్రస్తుత తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ మాధవీలతారెడ్డిలపై కేసు నమోదైంది ప్రభాకర్ ఫిర్యాదు మేరకు కొడాలి నాని సహా మిగిలిన వారిపై ఫోర్ ఫార్టీ ఎయిట్ ఫోర్ ట్వంటీ సెవెన్ ఫైవ్ నాట్ సిక్స్ ఆర్ఎన్ డబ్ల్యూ థర్టీ ఫోర్ ఐపీ సి సెక్షన్ల కింద పోలీసులు కేసు నమోదు చేశారు గుడివాడ మాజీ ఎమ్మెల్యే కొడాలి నాని ఏపీ బ్యావరేజెస్ మాజీ ఎండి వాసుదేవరెడ్డి తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ గా పనిచేసిన మాధవిపై గుడివాడ రెండో పట్టణ పోలీసులు కేసు నమోదు చేశారు తన తల్లి మరణానికి వారు కారణమయ్యారని దుగ్గిరాల ప్రభాకర్ అనే వ్యక్తి ఫిర్యాదు చేశారు ఈ మేరకు పోలీసులు వారిపై పలు సెక్షన్ల కింద కేసులు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు కాగా వాసుదేవరెడ్డి కొడాలి నాని కలెక్టర్ మాధవి లతారెడ్డితో పాటు మరికొందరు వైసీపీ కీలక నేతల నుంచి తనకు ప్రాణహాని ఉందని ప్రభాకర్ ఫిర్యాదులో పేర్కొన్నారు దీనిపై పోలీసులు వారిపై పలు సెక్షన్ల కింద కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు నా పేరు దుగ్రాల ప్రభాకర్ అండి మాది గుడివాడ ఆటోనగర్ నలుగురు రోడ్లో ఉన్న పాత లిక్కర్ గోడౌన్కి ఓనర్ నేను మా అమ్మగారు ఓనర్గా ఉన్న టైంలో రెండు వేల పదకొండవ సంవత్సరంలో టెండర్ల ద్వారా మేము లెక్కర గోడౌన్ని పొంది ఉన్నాము అతి తక్కువ ధరకు వేసి మేము పొందే ఉన్నాము తదుపరి రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత రాజశేఖర రెడ్డి గారి కాంగ్రెస్ జగన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత పద్మారెడ్డి గారు అనే ఆయన ఆయన అల్లుడు కరి రామ్ గోపాల్ రెడ్డి మాధవీలతారెడ్డి గారు అప్పుడు జాయింట్ కలెక్టర్ గారు మాధవి రెడ్డి గారు ఈ బ్రేవరీస్ కార్పొరేషన్ ఎండి వాసుదేవరెడ్డి గారు వీరి సహకారంతో మా గోడౌన్ని బలవంతంగా ఖాళీ చేయించి పద్మారెడ్డి గారి గోడౌన్కి తీసుకెళ్ళడం కోసం ఆయనకి లబ్ధి చేకూర్చడం కోసం కొడాల నాని గారి ప్రమేయంతో మమ్మల్ని బెదిరించి కొడాల నాని గారు తన అనుచరులను పంపి బెదిరించాడు ఆ అనుచరుల మీద కొడాల నాని గారి మీద దిక్కిపాటి శశిభూషణ్ గారి మీద వాసుదేవరెడ్డి గారి మీద మాధవి లతారెడ్డి గారి మీద తదితరులందరి మీద ఈరోజు టూ టౌన్ పోలీస్ స్టేషన్లో కేసు పెట్టడం అనేది ఆ కేసు నమోదైనది దానిపై వారిని తగు చర్యలు తీసుకోవాల్సిందిగా పోలీసు వారిని అర్థించాము వారు కేసు ఫైల్ తీసుకుని ఫైల్ చేశారు తదుపరి ఇది జరిగిన తరుణంలోనే రాత్రి ఈ రాత్రి తెల్లవార్లు నాకు ఫోన్లు వస్తానే ఉన్నాయి బయట నుంచి ఒక పెద్ద మనిషి వాళ్ళకే నాకు సంబంధించిన ఒక పెద్ద మనిషి ఫోన్ చేసి వాడి పేరు ఎందుకు పెట్టావు వీడి పేరు ఎందుకు పెట్టావు అని బెదిరిస్తున్నారు సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి